ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతులకు 15,000 రూపాయలు ఇవ్వలేదు. ఇవి ఏవి కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి సంవత్సరం అయిపోయిన సందర్భంగా మేము అనేక విధాలుగా మరి అభివృద్ధి చేసినాం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మెచ్చుకొని కుచ్చి మెడలో వేసుకుంటున్నారని అనేక సభలలో చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్న అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు మీరందరూ కూడా ఏ జిల్లా, ఈ సంగారెడ్డి జిల్లాలో ఈరోజు మీరు చెప్పినటువంటి ఏ కార్యక్రమాలు నిర్వహించిండ్రో, ఏ విధంగా అభివృద్ధి చేసిరో సంగారెడ్డి జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రాబోయే రోజులలో ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని నమ్మే ప్రసక్తి లేదు. ప్రజలందరూ కూడా ఇప్పుడు వరకు నమ్మి ఓటేసి గెలిపించి మరి మోసపోయినామని చెప్పి ప్రజలు కళ్ళు తెరిసిరు. కాబట్టి ఈ రోజు నుంచి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలు కావచ్చు, ఇప్పటి వరకు కాంగ్రెస్ సంవత్సరంలో చేసినటువంటి మోసాలు కావచ్చు, అంటే ఎవరికైనా కూడా సమయం సందర్భం రావాలి, సమయం ఇయ్యాలి. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అంతా అల్లకల్లోలంగా మారుతున్నటువంటి సందర్భం. ఈ విధంగా ఒకవేళ ఎవరైనా వాళ్ళు చేసినటువంటి మోసాలని, వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలని ఎత్తి చూపించి ఎక్కడన్నా మాట్లాడితే వాళ్ళని ధర్నాలు వాళ్ళని లాఠీ చార్జీలు చేసుకుంటూ కేసులు పెడుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్న మనం చూసిన మహబూబ్ నగర్లో రైతుల గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. గత 8 నెలల నుండి కూడా వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఈ యొక్క రైతు భూములు మేము ఇవ్వము, ఫార్మా ఇండస్ట్రీకి ఇవ్వము, మాకు అవసరం లేదు, మేము ఈ పొలాలలో పంటలు వేసుకొని పండించుకొని మా కుటుంబాలను పోషించుకుంటాం, మా బతుకు తెరువే ఈ భూములు, కాబట్టి మేము ఎట్టి పరిస్థితులలో కూడా మేము భూములు ఇవ్వమని చెప్పి రైతులందరూ ఏకతాటిగా ఒకతాటి మీదకి వస్తే వాళ్ళను భయాందోళనకు గురి చేసుకుంటూ లాఠీ చార్జీలు చేసుకుంటూ ఇస్తావా సస్తావా అనే పరిస్థితి తీసుకొచ్చి అదే రైతులను ఈరోజు మన ఈ సంగారెడ్డి జిల్లాలోనే కందిలో మరి జైల్లో పెట్టడం జరిగింది. ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి మరొకటి ఉందా? రైతులకు మేము చేస్తున్నామంటారు కదా, ఇదేనా మీరు చేసేదని చెప్పి ఈ సందర్భంగా మేము వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలోనే కాకుండా.